Book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi G K Cab.
నెల్లూరు రూరల్ నలభై ఒకటవ డివిజన్ స్కంద లేఔట్ లో సుమారు యాభై మూడు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు, డ్రైన్, కల్వర్టు పనులకు రూరల్ mla kotamreddy sridhar reddy శంకుస్థాపన చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంత అభివృద్ధికి శక్తికి మించి కృషి చేస్తానని mla kotamreddy sridhar reddy తెలిపారు. మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ అభ్యర్థన మేరకు వచ్చే మూడు నెలల్లో నలభై ఒకటవ డివిజన్ అభివృద్ధికి కోటి రూపాయల నిధులను మంజూరు చేస్తామని అన్నారు. పై కార్యక్రమంలో పాలూరు నాగేశ్వరరావు, మజ్జారి రామకృష్ణ, రామయ్య, లక్ష్మయ్య, ఉచ్చూరు సురేష్, వీరాచారి, సూతారం సురేష్, వెలిశెట్టి కమలాకర్, కామిశెట్టి శివ, నయంతుల, చాట్ల రామారావు, సతీష్, బాలాజీ, ఈశ్వర్, ఆదోని వెంకటేశ్వర్లు, మొగల్ గౌసియా, జయచంద్ర, తంజావూరు వేణు, బాణాల వెంకటేశ్వర్లు, కందుకూరు వెంకటేశ్వర్లు, ప్రసాద్, కప్పులూరు కృష్ణ, మస్తానయ్య, గఫ, మందా పెద్దబాబు, రాపూరు విజయలక్ష్మి, స్వప్న పాల్గొన్నారు.
గౌరవనీయులు kotamreddy sridhar reddy గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ అమ్మాయినా అడగందే పెట్టదు అంటారు, కానీ అడగకుండానే ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మా శ్రీధర్ అన్న అని మాత్రం చెప్పక తప్పదు. అది డెవలప్మెంట్ విషయంలోనే కాదు, ఈరోజు డెవలప్మెంట్ విషయంలో ఎన్నో వరాలు ఇప్పుడు మనకు శ్రీధర్ అన్న ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది కార్యకర్తల విషయం. ఎందుకంటే ఏ పార్టీ అయినా మన మనుగడ సాధించాలి అంటే బలమైన కార్యకర్తలు ఉంటేనే అది మనుగడ సాధించడానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ డివిజన్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా.
పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై ఒకటో డివిజన్లో మాకు అంతా అన్ని వేల మెజార్టీ వస్తుంది, ఇన్ని వేల మెజార్టీ వస్తుందని చెప్పని సంకలు గుద్దుకున్నారు. తీరా కౌంటింగ్ పూర్తయిన తర్వాత నిజమే అన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, కానీ ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మీ మన తెలుగుదేశం పార్టీ. ఆ యొక్క అభిమానం నాకు ఎప్పటికీ ఉంటుంది. కౌంటింగ్లో కూడా గ్రామాలు పూర్తయిన తర్వాత గ్రామాలు పూర్తయిన తర్వాత నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి సెంట్రల్ డివిజన్స్లో తొలి డివిజన్ కౌంటింగ్ ఆ రోజు.